రెండవ దిన వృత్తాంతముల గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనం అందరం కలిసి చదువుకుందాం. Second Chronicles chapter 7 verse 14. రెండవ దిన వృత్తాంతముల గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనం అందరం కలిసి చదువుకుందాం. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. ఈ వాక్యంలో మూడు శ్రేష్టమైన వాగ్దానాలు దేవుడు ఆయన పేరు పెట్టబడిన తన ప్రజలకు వాగ్దానం చేశారు. ఆ మూడు వాగ్దానాలు ఏంటి అని ఆలోచన చేస్తే, నేను వారి ప్రార్థన వింటాను. ఆ 14వ వచనంలో ఆఖరు లైన్లో మనం గమనిస్తే మొట్టమొదటి ఆ వాగ్దానము, మొట్టమొదటి ఆశీర్వాదము మన ప్రార్థన దేవుడు వింటానని. రెండవదిగా వారి పాపమును క్షమిస్తాను. God is offering forgiveness. అది రెండవ ఆశీర్వాదం అయితే, మూడవ ఆశీర్వాదము స్వస్థపరుస్తాను. ఈ ప్రపంచంలో జీవిస్తున్న మనకు ఈ మూడు కావాలి. దేవుడు మన ప్రార్థన వినాలి, ఆ తర్వాత మన పాపాలు క్షమించబడాలి, ఆయనిచ్చే స్వస్థత, బాగుపరచబడే అనుభవం మనందరం కూడా కోరుకుంటాం. అయితే ఈ వాక్యము లేదంటే ఈ వాగ్దానము, ఈ ఆశీర్వాదాలు మనం స్వతంత్రించుకోవాలంటే ఆ వచనంలో పై భాగంలో మనం చేయవలసిన కొన్ని కార్యాలను గూర్చి, కొన్ని షరతులను గూర్చి దేవుని వాక్యంలో చాలా స్పష్టంగా తెలియపరచబడ్డాయి. This is a wonderful promise in God's word, but this is a conditional promise. షరతుతో కూడుకున్న వాగ్దానంగా ఈ రెండవ దినవృత్తాంతంలో గ్రంథము 7వ అధ్యాయము 11వ వచనాన్ని మనం చూస్తున్నాం. ఇప్పుడు దేవుడు మన ప్రార్థన వినాలంటే, మన పాపాలను క్షమించాలంటే, మనల్ని స్వస్థపరచాలంటే మనం ఏం చేయాలో ఒక్కొక్కటిగా త్వర త్వరగా దేవుని వాక్యాన్ని మనం గమనించి స్తుతి ఆరాధనలోనికి మనం వెళ్దాం. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే the first condition, మనం చేయవలసిన మొట్టమొదటి పని ఏంటి అని ఆలోచన చేస్తే, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని, they must humble themselves. దేవుడు చెప్తున్న మాట తగ్గించుకోవాలి. ఎవరైనా మనల్ని తగ్గించారంటే తట్టుకోలేం కదండి. ఎవరైనా మనం తక్కువగా మాట్లాడారంటే, మీకు నా విలువేం తెలుస్తుందిలే, నేను ఎంత గొప్పదాన్నో, నేను ఎంత గొప్పవాణ్ణో, నా వెనకాల ఉన్న బ్యాక్గ్రౌండ్ ఏంటో మీకు తెలియదు కదా, నాలో ఉన్న సామర్థ్యం ఏంటో మీకు తెలియదు కదా, నన్ను అంత చిన్న చూపు చూస్తారా, అంత తక్కువగా మాట్లాడతారా అని కొన్నిసార్లు ఇతరులు మనల్ని తగ్గించినప్పుడు చాలా అప్సెట్ అయిపోతూ ఉంటాం. కానీ ప్రతి విశ్వాసికి ఖచ్చితంగా ఉండవలసిన అనుభవము ఇదేదో లైఫ్ టైంలో ఒకసారి రెండుసార్లు కాదు, కానీ జీవితకాలం అంతా కూడా మనం కలిగి ఉండవలసిన యాటిట్యూడ్ ఏంటి అని ఆలోచన చేస్తే యాటిట్యూడ్ ఆఫ్ హ్యూమిలిటీ, దీనత్వము, తగ్గించుకునే అనుభవము. దేవుని వాక్యంలో కూడా రాయబడిన మాట, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము, ఎవరో మనల్ని తగ్గించడం కాదు, మనలను మనమే తగ్గించుకోవాలంట. దేవుని విషయంలో మనల్ని మనం తగ్గించుకోవాలి. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 10వ వచనంలో మనం చూసినట్లయితే ప్రభు దృష్టికి చూడండి, యాకోబు పత్రిక 4వ అధ్యాయము 10వ వచనం, ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. దేవుని ముందు మనల్ని మనం ఎప్పుడు తగ్గించుకుంటూనే ఉండాలి. ఇది ఒక రకంగా కొంచెం ఈజీ ఏమో, కానీ దేవుని వాక్యం అంతటితో పరిమితి చేయట్లేదు. దేవుని ముందు తగ్గించుకోండి, మనుషుల ముందు డంబంగా ఉండండి, మనుషుల ముందు హెచ్చించుకోండి అని దేవుని వాక్యంలో లేదు. దేవుని విషయంలో మన వైఖరి దేవుని ఎదుట ప్రభు దృష్టికి మళ్ళీ మనం తగ్గించుకోవాలి. మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 5వ వచనంలో మనుషుల ఎడల మన వైఖరి ఎలా ఉండాలో, మనుషుల ముందు మనం ఎలా ఉండాలో కూడా రాయబడింది. చూడండి, చిన్నలారా మీరు పెద్దలకు లోబడి ఉండుడి, మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సును వస్త్రము ధరించుకొని మిమ్మల్ని అలంకరించుకొనుడి. ఎదుటివాని ఎడల అంటే అర్థం ఏంటంటే ఎదుటి వారికి అర్థం అవ్వాలి, ఈ సహోదరి చాలా దీనురాలు, ఈ సహోదరుడు నిజంగా దీనత్వం కలిగిన వ్యక్తి అండి. అంటే ఎదుటివారు గుర్తించే విధంగా దీన మనస్సును వస్త్రం వలె ధరించుకోవాలి అంటే అర్థం ఏంటంటే మనల్ని చూసిన వారికి మన వస్త్రాలు కనబడతాయి కదా, మనల్ని చూసిన వారికి ప్రత్యేకంగా నా వస్త్రాలు ఇదిగోండి అని చూపించాల్సిన అవసరం లేదు. అలాగే ఎదుటివాని ఎడల దీన మనస్సును వస్త్రము ధరించుకోండి అంటే అర్థం ఏంటంటే ఎదుటివారు స్పష్టంగా మనలో చూడగలగాలి ఏమనంటే మనం దీనత్వము కలిగిన వారమని. ప్రపంచంలో దేవుని చేతిలో బహుబలంగా వాడబడిన దైవజనుల్లో ఇంగ్లాండ్ దేశం నుండి భారతదేశానికి వచ్చి మరి అనేక గొప్ప కార్యాలు జరిగించిన మిషనరీ విలియం కేరీ. విలియం కేరీ అనే దైవజనుడు భారతదేశానికి వచ్చి మరి ఎన్నో సంస్కరణలు చేశాడు. బైబిల్ గ్రంథాన్ని ఎన్నో భాషల్లో, భారతీయ భాషల్లోకి తర్జుమా చేశారు. He has accomplished a lot. ఎన్నో గొప్ప కార్యాలు ఆయన దేవుని కొరకు సాధించిన తర్వాత ఒకసారి ఒక డిన్నర్ సెలబ్రేషన్ జరుగుతూ ఉందంట. ఒక డిన్నర్ జరుగుతూ ఉంది. ఆ డిన్నర్లో ఒక ప్రత్యేకంగా ఆహ్వానించబడిన ఒక గెస్ట్ వచ్చాడు. ఆ గెస్ట్ అనుకున్నాడు, విలియం కేరీని నేను ఎలాగైనా అవమానపరచాలి, విలియం కేరీని గురించి నేను తక్కువగా మాట్లాడాలి అని ఆ వ్యక్తి భావించి విలియం కేరీ గారితో అంటున్నాడంట, ఇప్పుడు మీరేవో చాలా సాధించారు కానీ ఒకప్పుడు నీ ప్రొఫెషన్ అయితే నువ్వు ఒక షూ మేకర్ కదయ్యా అని ఒక రకంగా వ్యంగ్యంగా మాట్లాడాడంటండి. నువ్వు చెప్పులు తయారు చేసేవాడివి కదా, ఒకప్పుడు నీ ప్రొఫెషన్, నీ పని అది కదా, నీ జీవనోపాధి అది కదా అని దైవజనుని గురించి చాలా తక్కువగా మాట్లాడితే విలియం కేరీ గారు కోపం తెచ్చుకోలే. విలియం కేరీ గారు ఎంత అద్భుతంగా స్పందించారు. నేను ఎన్ని అచీవ్ చేశానో మీకు బహుశా తెలియదేమో, ఒకసారి మళ్ళీ చెప్తాను కూర్చోండి అని తన అచీవ్మెంట్స్, తన అకంప్లిష్మెంట్స్, తను సాధించినవి, ప్రపంచానికి ఆయన దీవెనకరంగా చేసినవి ఏమీ చెప్పుకోలేదు. కానీ దైవజన్ యొక్క స్పందన ఆ వ్యక్తికి ఖచ్చితంగా మైండ్ బ్లాక్ అయి ఉంటుందండి. దైవజనుడు ఏమన్నాడంటే, ఏమండి మీరు పొరపాటు పడుతున్నారు, నేను ఒక షూ మేకర్ని కాదు, నేను ఒక కాబ్లర్ని అన్నాడంట. షూ మేకర్కు కాబ్లర్కి మధ్యలో ఉన్న తేడా ఏంటంటే, షూ మేకర్ అంటే కొత్త షూస్ తయారు చేసే వ్యక్తి. నేనంత గొప్పవాడిని ఏం కాదు, కేవలం తయారు చేయబడిన షూస్ పాడైపోతే వాటిని రిపేర్ చేస్తూ ఉండేవాడిని అని. ఆ వ్యక్తి సిగ్గుపడి ఉంటాడండి ఖచ్చితంగా.
ఇతన్ని ఏదో అవమానపరిచి తగ్గించాలనుకున్నాను, కానీ నేను తగ్గించడం వల్ల కాదు, ఆయన ఎంతో దీనత్వం కలిగిన వ్యక్తి. నిజమే, దేవుని చేతిలో బహుబలంగా వాడబడిన ప్రతి వ్యక్తిలో మనకు కనబడే ఒక శ్రేష్టమైన లక్షణం ఏంటంటే ప్రభు వంటి మనసు, తమను తాము తగ్గించుకునే మనసు. విలియం కేరీ గారు జీవించిన కాలంలో ఒక వ్యక్తి ఆయన దగ్గరకు వచ్చి అడిగారంట, మీరు చనిపోయిన తర్వాత మీ గురించి అందరూ ఏం మాట్లాడుకోవాలని మీరు ఆశిస్తున్నారు అని అడిగారంట. అడిగితే ఆయన చెప్పారంట, "When I'm gone, say nothing of Doctor Carey, speak only of Doctor Carey's God." నేను చనిపోయి లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాక నా గురించి ఎవ్వరేం మాట్లాడుకోవద్దు, నా దేవుని గురించి మాత్రమే మాట్లాడండి. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని. ఉపవాస ప్రార్థన సమయం అంటే ఏంటో తెలుసా అండి? మళ్ళీ మనం తగ్గించుకునే సమయం ఇది. స్తోత్రం కలుగునుగాక. దేవుని ఎదుట మనలో మనము తగ్గించుకునే సమయము, దీన మనస్సు అనే వస్త్రము ధరించుకునే సమయం. దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే దైవజనుడైన అబ్రహాము తన బంధువైన లోతు విషయంలో దేవుని సన్నిధిలో మొరపెట్టుకునే సమయంలో అబ్రహాం అప్పటికే విశ్వాసంలో చాలా ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు. మరి దేవునితో స్నేహాన్ని, సహవాసాన్ని కలిగిన వ్యక్తిగా ఉన్నాడు. అయితే అబ్రహాము దేవుని సన్నిధిలో చేస్తూ ప్రార్థన చేస్తూ, ధూళియు బూడిదయునైన నేను దేవునితో మాటలాడ తెగించుచున్నాను అంటాడు. నన్ను నేను ధూళిగా బూడిదగా ఎంచుకుంటున్నా దేవా, నీ గొప్పతనం ముందు నేను ఏ పాటి వాడను. బాప్తిస్మం ఇచ్చే యోహాను గురించి మనం ఆలోచన చేస్తే యేసుక్రీస్తు ప్రభువారికి ఆయన బాప్తిస్మం ఇచ్చే గొప్ప ఆధిక్యత దేవుడు యోహానికి ఇచ్చినప్పటికీ ఆయన చెప్పుల వారిని విప్పుటకైనను నేను పాత్రుడను కాను, అంత యోగ్యత నాకు లేదని బాప్తిస్మం ఇచ్చే యోహాను తను తాను తగ్గించుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు దాసుని స్వరూపము ధరించుకొని, అంటే ఏ స్వరూపం అండి? మనకు కొన్నిసార్లు పని మనిషిలా కనబడుతున్నాం అంటేనే ఎంత కోపం వస్తుందో చూడండి. కొన్నిసార్లు స్త్రీలకి ఇంట్లో నైటీలు వేసుకొని తిరుగుతూ ఉండడం ఒక అలవాటు. కానీ భర్తల ఎక్స్పెక్టేషన్ మా ఆవిడ నీట్గా రెడీ అవ్వాలని. బయటికి వెళ్ళేటప్పుడు చాలా ఓపిక్గా రెడీ అవుతామేమో కానీ ఇంట్లో కొన్నిసార్లు ఎట్లా ఉంటారంటే అలా ఉంటారు. అయితే ఒకవేళ భర్త వచ్చి ఎలా ఉన్నావో తెలుసా, నువ్వు పని మనిషిలా ఉన్నావు అంటే ఏమనిపిస్తుందండి? కోపం వస్తుంది. ఒక దాసుడు, ఒక దాసురాలు అనే మాటే మనకు నచ్చదు. దేవాది దేవుడు మహోన్నతుడు, అత్యున్నతమైన సింహాసనం నందు ఆసీనుడు. ఆయన ఏ స్వరూపాన్ని ధరించుకున్నాడంటే దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకొని మన కొరకు ఈ లోకానికి యేసుక్రీస్తు ప్రభువారు దిగి వచ్చారు. ఆయన శిష్యుల పాదాలు కడగడం ద్వారా తగ్గింపంటే ఏంటో యేసయ్య మాటలలో చెప్పడం మాత్రమే కాదు కానీ ఆయన చేసి చూపించారు. So this is a time to humble our self. రెండో అంశం దగ్గరికి వెళ్దాం చూడండి. తమ్మును తాము తగ్గించుకొని రెండవ దినవృత్తాంతంలో గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనం, నన్ను ప్రార్థన చేసి. తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేయాలి. ప్రార్థన ఖచ్చితంగా ఒక అలవాటుగా మారిపోవాలి ప్రతి విశ్వాసికి. చాలాసార్లు ప్రార్థన మనకి ఎలా ఉంటుందంటే అప్పుడప్పుడు బాగా సివియర్గా ఉంటే ప్రాబ్లమ్ అప్పుడే ప్రార్థన చేస్తాం. ఎమర్జెన్సీలో మాత్రమే వస్తుంది కొంతమందికి ప్రార్థన.
మిగతా సమయాలలో ప్రార్థనకు అంత ఇంపార్టెన్స్, అంత విలువ ఉండదు. ఇంకో మాటలో చెప్పాలంటే ప్రార్థన చేయడం కన్నా ఎక్కువగా కలలు కంటూ ఉంటాం. ప్రార్థన చేయడం కన్నా ఎక్కువగా విష్ చేస్తూ ఉంటాం. ఇలా అయితే బాగుండు, అలా అయితే బాగుండు. We keep wishing, we keep hoping, we keep dreaming rather than praying and asking. ప్రార్థించడం బదులు, అడగడానికి బదులు, దేవుని మొరపెట్టడానికి బదులు ఆశపడతా ఉంటాం, కలలు కంటూ ఉంటాం, కోరుకుంటూ ఉంటాం, ఇలా జరిగితే బాగుండు, అలా జరిగితే బాగుండు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం జ్ఞాపకం పెట్టుకోవాల్సింది, కోరుకుంటే జరగవండి, ప్రభువుని అడిగితే ఆయన మన కార్యాన్ని సఫలం చేసే దేవుడు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 2వ వచనంలో యాకోబు దైవజనుడు ఒక మాట అంటాడు, మీరు దేవుని అడుగనందున మీకేమీయో దొరుకుటలేదు. You have not because you ask not. అడగకుండా రావాలి రావాలనుకుంటే ఎలా వస్తాయి? ఆన్లైన్లో ఆర్డర్ పెట్టకుండా డెలివరీ బాయ్ కొరకు ఎదురు చూస్తే ఎట్లా ఉంటుందండి? అని వస్తుందా? ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాక వాళ్ళు ఎక్స్పెక్టెడ్ డెలివరీ డేట్ అనే ఒక డేట్, ఒక టైం చూపిస్తారు. ఈ రోజుల్లో అయితే పలానా సమయానికి delivery agent is out for delivery, బయటకు వచ్చాడు మీ సామాన్ పట్టుకొని అని కూడా మెసేజ్లు వచ్చేస్తున్నాయి. అంటే ఆ టైంకి మనం అందుబాటులో ఉండి మనం ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ తీసుకోవడానికి. కానీ చాలాసార్లు ప్రార్థన మాత్రం చెయ్యం, కానీ మనకు రావాల్సినవన్నీ సమయానికి వచ్చేయాలన్నట్లుగా మనం ఎదురు చూస్తూ ఉంటాము. అడగకపోతే దేవుని నుండి మనం ఆశించడానికి వీలు లేదు. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 3వ వచనంలో, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను. మొరపెట్టండి, మొరపెట్టండి, అడగండి, అడగండి, అడగండి అంటే మనకు అడగడానికి చాలాసార్లు బద్ధకం, అంతేనండి. అడగడానికే ఇంకా అంత లేజినెస్ ఉంటే దేవుడు మాత్రం ఏమి ఇవ్వగలరండి? నువ్వు అడగకుండా, నీ పరలోకపు తండ్రి మీద ఆధారపడకుండా, నీ మనవులు దేవుని సన్నిధిలో చెప్పుకోకుండా, నాకేం చేయట్లేదండి దేవుడు అందరికీ చేస్తానంటే, వాళ్ళు ఎంత మొరపెట్టుకున్నారు, వారు విశ్వాసంతో ఎదురు చూశారు, ప్రభు మీద ఆశ పెట్టుకున్నారు. నువ్వు అడగాలనుకుంటానే అడగకుండానే సమయాన్ని వ్యర్థం చేసేస్తా ఉన్నావు, కానీ నాకు ఏమీ రావట్లేదని నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావేమో. యెషయా గ్రంథము 62వ అధ్యాయము 6-7 వచనాల్లో ఒక మాట ఉంది చూడండి. యెషయా గ్రంథము 62వ అధ్యాయము 6-7 వచనాలు. యెరూషలేమా, యెరూషలేమా, నీ ప్రాకారముల మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను, రేయైనా పగలైనా వారు మౌనముగా ఉండరు. యెహోవా జ్ఞాపక కర్తలారా విశ్రమింపకుడి, ఆయన యెరూషలేమును స్థాపించు వరకు, లోకమంతటా దానికి ప్రసిద్ధి కలుగచేయు వరకు ఆయనను విశ్రమింపనీయకుడి. This verse is talking about intercessors. విజ్ఞాపన ప్రార్థన చేసే వారిని గూర్చి వ్రాయబడిన లేఖన భాగం ఇది. దేవుని వాక్యం సెలవిస్తున్న మాట, you who call on the Lord, give yourself no rest. దేవుని సన్నిధిలో మొరపెట్టే వారలారా, ఈ తెలుగు బైబిల్లో జ్ఞాపకకర్తలను ఉంది. జ్ఞాపకకర్తలు అంటే ఏంటంటే దేవునికి జ్ఞాపకం చేసేవారు. ఇదిగో ప్రభువా, నేను అడుగుతున్నాను, కార్యం చేసే వరకు నీ జ్ఞాపకం చేస్తానే. కొంతమంది చూడండి, ఎవరైనా అధికారి దగ్గర ఏదైనా పని అవ్వాలంటే పని అయ్యేదాకా ఆఫీస్ ముందు చేతులు కట్టుకొని That's their own style of reminding the officer. ఆ ఆఫీసర్కి గుర్తు చేయడం అనమాట. అయ్యా ఇంకా మీకోసం కనిపెడుతున్నా, మీరు చేసే మేలు కోసం కనిపెడుతున్నా, త్వరగా మాకు సహాయం చేయండి అన్నట్లుగా. You who call on the Lord, give yourself no rest and give him no rest. ఆయనను కూడా విశ్రమింపనీయ, ఆయన రెస్ట్ తీసుకోడండి. కానీ నీకు ప్రార్థనలో పట్టుదలుందా? మనం ప్రార్థనలో పట్టుదల కలిగి దేవుని సన్నిధిలో మొరపెడుతున్నామా? విసుగక మనం ప్రార్థన చేయగలుగుతున్నామా? మొట్టమొదటిగా తమ్మును తాము తగ్గించుకొని, రెండవది ప్రార్థన చేసి, మూడవదిగా నన్ను వెదకి. You have to seek me, నన్ను వెదకాలి. చాలాసార్లు మనకు కావాల్సినవి ఎక్కడో ఉన్నాయి అన్నట్టు ప్రపంచం అంతా తిరుగుతూ ఉంటామండి. నేను ఎప్పుడూ ఒక మాట చెప్తా ఉంటా, మనకు కావలసినవన్నీ ఆయన పాదాల దగ్గరే ఉన్నాయి. స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. ఎక్కడికి వెళ్ళక్కర్లేదండి, ఎవ్వరి కాళ్ళు పట్టుకోక్కర్లా. ప్రభు కాళ్ళు పట్టుకుంటే ఎవ్వరి దగ్గర చేయి చాపక్కర్లా. నా యేసయ్య దగ్గర చేయి చాపితే ఎవరి దగ్గర కన్నీళ్ళు కార్చక్కర్లా. ఆయన దగ్గర కన్నీళ్లు కారిస్తే చాలు. ఎవరి జాలి కొరకు ఎదురు చూడక్కర్లా, ఆయన జాలి కొరకు మాత్రం కనిపెట్టుకుంటే చాలు, అంతే, అన్నీ జరిగిపోతాయి సమయానుకూలంగా. పర్ఫెక్ట్గా ఆయన చేస్తాడండి. He makes all things beautiful in his time. సమస్తము సమయానుకూలంగా సమయోచితంగా దేవుడు పరిపూర్ణమైన విధానంలో జరిగించే దేవుడు. సీక్ మీ, నన్ను వెదకాలి. దేవుని వెతకటంలో డిస్ట్రాక్షన్ ఉండడానికి వీల్లేదండి. ఈ రోజుల్లో ఈ కాలంలో ఉన్న డిస్ట్రాక్షన్స్ ఇంక ఏ కాలంలో కూడా లేవేమో అనిపిస్తూ ఉంటుంది. ఎన్ని డిస్ట్రాక్షన్స్ అండి! సెల్ ఫోను పెద్ద డిస్ట్రాక్షన్. సెల్ ఫోన్లో ఎన్ని డిస్ట్రాక్షన్లో మళ్ళీ కదా. అలా లైవ్ పెట్టుకుందామని వెళ్తారు. ఈరోజు కొంతమంది ఇంటి దగ్గర కూర్చున్నారు చక్కగా, ఇంట్లో కూర్చుని లైవ్ చూద్దామని. వాళ్ళకి బోలెడన్ని డిస్ట్రాక్షన్స్ ఉంటాయి, ఇంకా అందులో సందేహం లేదు. అందుకనే మందిరానికి వచ్చేయాలి అవకాశం ఉన్నప్పుడు. ఎందుకంటే సెల్ ఫోన్లో లైవ్ పెట్టుకున్నాక వాట్సాప్లో ఎవరైనా మెసేజ్ పెడితే అక్కడికి వెళ్ళిపోతాం, అదేదో అర్జెంట్ అన్నట్టు, అదేదో ఎమర్జెన్సీ అన్నట్టు. సెల్ ఫోన్లో వాక్యం పెట్టుకుంటారు, ఈ లోపల ఎవరో ఫోన్ చేస్తారు, ఆ ఫోను మళ్ళీ మధ్యలో వాక్యం ఏమైపోతూ ఉంటుందండి, డిస్కనెక్ట్ కదా. వాక్యంలో దైవజనులు దేవుని ఆత్మ ప్రేరేపణ ద్వారా చెప్తున్న మాటలు సంపూర్ణంగా మనం గ్రాస్ప్ చేసుకోలేం చాలాసార్లు. ఎందుకంటే because there's too much distraction. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేటప్పుడు ఎప్పుడు గుర్తురాని పనులన్నీ అప్పుడే గుర్తొస్తాయి, ఎప్పుడు గుర్తురాని వ్యక్తులందరూ అప్పుడే గుర్తొస్తూ ఉంటారు. ఇంకా అపవాది ఏమంటూ ఉంటాడు, అర్జెంట్ అర్జెంట్ అంటాడు. ఏం అర్జెంటు? ప్రార్థన కంటే అర్జెంటుగా చేయాల్సింది ఏదైనా ఉందా? ప్రార్థన కన్నా ప్రాముఖ్యమైనది ఇంకేదైనా ఉందా? నన్ను వెదకిన ఎడల. ఆఖరుగా ఒక్క మాట చూసుకొని మనం ముగించుకుందాం. రెండవ దినవృత్తాంతముల గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనం. తమ చెడు మార్గములను విడచిన ఎడల.
విడిచిన
తగ్గించుకోవాలి, ప్రార్థన చేయాలి, దేవుని వెదకాలి. ఇది కూడా ఆఖరు నాలుగో అంశం కూడా చాలా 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 ఇంపార్టెంట్. చెడు మార్గములు విడిచిపెట్టాలంటే అర్థం ఏంటంటే మారాలండి. ఎవరు మారాలి? పిల్లలు అంటారు మా అమ్మ నాన్న మారాలి అని.
భర్త అంటాడు, నా భార్య మారితే మా ఇల్లు చాలా బాగుంటుందండి. భార్య అంటది, నా భర్త మారితే ఇల్లు చాలా. కొంతమంది అంటారు, రాజకీయ నాయకులు మారితే దేశం చాలా బాగుంటుంది. కానీ సమస్య ఎక్కడ ఉందో తెలుసా? మనం మారాలి. నీవు మారాలి, నేను మారాలి. మనం మారితే ఈ ప్రపంచం అంతా బాగుపడిపోద్ది. కానీ చాలాసార్లు మనకు అది యాక్సెప్ట్ చేయడం ఇష్టం ఉండదు. నాలో కాకుండా ఎదుటి వారిలో ఉన్న తప్పులన్నీ మనకి బాగా కనబడుతూ ఉంటాయి. వాళ్ళు మారాలి, వీళ్ళు మారాలి, వాళ్ళు అది మారాలి, వీళ్ళు ఇది మారాలి. కరెక్టే, నువ్వు ఒక థీసిస్ PhD submit చేసే అంత స్థాయికి వెళ్ళిపోతావు. మరి నీలో ఉన్న తప్పులు ఎంతవరకు నువ్వు గ్రహించుకుంటున్నావు? మనలో ఉన్న లోటుపాట్లు ఎంతవరకు మనం గ్రహించుకుంటున్నాం? మన లోటుపాట్లను గురించిన పరిపూర్ణమైన అవగాహన మనం కలిగి ఉన్నామా? చెడు మార్గములను విడిచి అంటే అర్థం ఏంటంటే పశ్చాత్తాపపడి మారు మనసు పొంది చెడు మార్గాలను గురించి కేవలం ఒక గ్రహింపే కాదు, విడిచిపెట్టాలంట. విడిచిపెట్టడం అంటే అర్థం ఏంటంటే ఇంకా మళ్ళీ మనం తిరిగి వెళ్ళడానికి వీలు లేదు, మార్పు చెందాలి. దేవుడు కోరుకున్న మార్పు, పరిశుద్ధత కొరకైన తాపత్రయము, దేవుని ఘనపరచాలనే తాపత్రయము మనలో ఉన్నప్పుడు దేవుడు చేసిన వాగ్దానం ఏంటంటే, నేను వారి ప్రార్థన వింటాను, నేను వారి పాపములు క్షమిస్తాను, వారి దేశాన్ని స్వస్థపరుస్తా. కొన్నిసార్లు మన శరీరంలో కొన్ని రోగాలు ఉండిపోతాయండి. ఆ రోగాలు ఏం చేసినా కూడా పోవు. ఆ రోగాలు ఎప్పుడు పోతాయంటే దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి మన పాపాలు ఒప్పుకొని ఆ పాపాలు విడిచిపెట్టినప్పుడే బహుశా నీ రోగం పోతుందేమో. ఎందుకంటే దేవుడు వాగ్దానం చేశాడు కదా, దేవుడు మనల్ని స్వస్థపరచాలంటే ఆయన చెప్పినవి మనము చేయాలి. కనుక ఈ సమయము దేవుని వైపుకు మనం తిరిగే సమయము, ఆయనను వెదికే సమయము, ఆయన సన్నిధిలో మొరపెట్టుకునే సమయము, మన చెడు మార్గములను విడిచిపెట్టే సమయము. అంత మాత్రమే కాదు, మనలను మనం తగ్గించుకొని సమయం. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.